మామూలు కాదు భూములు దొరికితే భూముల్ని ముప్పై నలభై సంవత్సరాలుగా సంపాదించిన ఆస్తుల్ని ఎక్కడికక్కడ ఇవ్వంటే మెడ మీద కత్తిపెట్టి రాయించుకున్న సందర్భాలు ఏ ఆడబిడ్డ మానానికి రక్షణ లేదు ఇష్టానుసారంగా బిహేవ్ చేశారు ప్రాణానికి విలువ లేకుండా చేశారు ఎంత దారుణంగా ప్రవర్తించారంటే అంత దారుణంగా ప్రవర్తించే పరిస్థితి వచ్చారు కడకు బ్రతుకు కూడా గ్యారంటీ లేదు మనం క్షేమంగా ఇంటికి తిరిగి వస్తామని ఆశ ఎవరికి లేని పరిస్థితి వచ్చింది దౌర్జన్య విధ్వంస కబ్జాలు దాడులు కేసులు ఓటగాల దిశ ఎన్ని విధాల ఇబ్బంది పెట్టాలనో ఇక్కడ వాళ్ళల్లో సగం మంది ఎక్కువగా బాధి బాధ్యులు బాధితులు కొంతమంది తక్కువగా బాధితులు అంతే మానసికంగా కొంతమందిని దెబ్బతీశారు ఆర్థికంగా కొంతమంది దెబ్బతీశారు కొంతమందిని శారీరకంగా కడాల దృశ్య మీలాంటి వ్యక్తి పైన అటెంప్ట్ రేపు కేసు పెట్టించే పరిస్థితికి వచ్చారంటే అది తలుచుకుంటే ఇప్పటికి కూడా జీర్ణించుకోలేకపోతున్నాం కానీ బాధ ఉంది ఆవేశం ఉంది ఇంకొకసారి చూస్తే మా మెంబర్స్ కూడా చాలా హిస్టరీగా కూడా ఉన్నారు నాకు అర్థమైంది ఇప్పుడు మా తాడిపత్రి ఒన్నాడు ఏడు అశ్విన్ ఉన్నాడు అశ్విన్ జైలుకు పోయి వచ్చాడు ఇక్కడే అచ్చెన్నాయుడు ఉన్నాడు జైలుకు పోయి వచ్చాడు నారాయణ ఉన్నాడు తిప్పి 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 ఎక్కడికెక్కడ కోదీస్తకపోయి అదృష్టం బాగుండే అరెస్ట్ కాకుండా జైలుకు పోకుండా బయట వచ్చాడు సరే రఘురామకృష్ణరాజు ఇంకేవో తరగతి లేదు ఆ రోజు రాత్రంతా నిద్ర ఆయన కాపాడుకోవడానికి ఎన్ని విధాల ప్రయత్నం చేశామంటే అధ్యక్ష ఆ రాత్రి అంతా నెక్స్ట్ డే భగవంతుడు మంచి చూపు చూశాడు కాబట్టి బయట వచ్చాడు కానీ ఈ దుర్మార్గులు ఇష్టానుసారంగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు మనం ఇబ్బందులు పడ్డాం అర్థం లేనటువంటి పనులు లేయడం ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం ఉపాధి లేదు ఉద్యోగం లేదు బాధపడని వర్గం లేదు జీవన ప్రమాణాలు దారుణ దారుణంగా పడిపోయినాయి అంతటా అభద్రత అశాంతి ఆందోళన అసంతృప్తి ఇవన్నీ కలిపే మనకు వచ్చిన మెజారిటీస్ ఈ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాలి అధ్యక్ష ఇది ఒక కే స్టడీ కూడా వ్యవస్థల్ని ఏ విధంగా విధ్వంసం చేశారు ఒక పాలకుడు ఏ విధంగా అహంకారంతో విర్రవీగిపోయాడు అసమర్థత అవినీతి విధ్వంసంతో వ్యవస్థల్ని ఏ విధంగా నాశనం చేశారు రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ ఏ విధంగా దెబ్బతీశారు మంచి రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేశారు రాజధాని కళ చంపేశారు అమరావతి దేవతల